హాయ్ హలో అండి, welcome back to Raza properties. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ కార్పొరేషన్ లిమిట్స్లో జక్కంపూడి ఇన్నర్ రింగ్ రోడ్ ప్రైమ్ లొకేషన్లో 200 ఫీట్ హైవేకి రెండో బిట్ అండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి వీడియోలో తెలియజేస్తాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది జక్కంపూడి ఇన్నర్ రింగ్ రోడ్డు నుంచి రెండో బిట్ వస్తుందండి ఈ ప్రాపర్టీ అనేది. అలాగే ఇక్కడ బస్ స్టాండ్ అనేది ఉందన్నమాట. ఈ బస్ స్టాండ్ నుంచి కూడా మనకి రెండో బిట్ అనమాట. అలాగే 200 ఫీట్ బైపాస్ రోడ్డు కూడా మనకి రెండో బిట్ అనేది వస్తుంది అనమాట. సో ఇది మొత్తంగా 153 గజాలు అనమాట అండి. ఇది నార్త్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట. ఇది రోడ్ సైడ్ వెడల్పు వచ్చేసరికి మనకి 30 అడుగులు, లోతు వచ్చేసరికి 46 అడుగులు అండి. చుట్టూ అంతా కూడా మంచి కమర్షియల్ ఏరియా అనమాట. మరియు రెసిడెన్షియల్ పరంగా కూడా చాలా చాలా బాగుంటుంది అనమాట. సో మనకి ఇక్కడ ఇప్పటికిప్పుడు ఇల్లు కట్టుకోవడానికి అన్ని సౌకర్యాలతోటి ఈ ల్యాండ్ అనేది సేల్కి వచ్చిందండి. ఇంతకు ముందు కంటే కూడా మనకి చాలా తక్కువ ప్రైస్కే సేల్కి అనేది వచ్చింది. ఇంతకుముందు ఇది ఆక్షన్లో 60 లక్షల వరకు సేల్కి అనేది వచ్చిందండి. కానీ ఇప్పుడు మనకి ఇది 37 లక్షల ఆర్పీ ప్రైస్కే సేల్కి అనేది వచ్చిందనమాట. సో నేషనల్ బైపాస్ కూడా ఇది చాలా దగ్గరగా వస్తుందండి. అలానే ఇన్నర్ రింగ్ రోడ్ కూడా చాలా దగ్గరగా వస్తుంది అనమాట ఈ ప్రాపర్టీ అనేది. ఇప్పుడు దగ్గర దగ్గర మనకి 20 లక్షల వరకు చాలా తగ్గించి బ్యాంకాక్స్లో సేల్కి అనేది వచ్చిందనమాట. అస్సలు మిస్ చేసుకోమాకండి ఈ ప్రాపర్టీని. ఈ ప్రాపర్టీ అనేది మనకి 37 లక్షల నుంచి ఆర్పీ ప్రైస్ అనేది స్టార్ట్ అయిద్దండి. వేలంపాటులో 38, 39 వరకు కూడా వెళ్ళొచ్చు. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళు తప్పకుండా చూసి తీసుకోండి. ఇక్కడే మనకి వెస్ట్ బైపాస్ మరియు ఈస్ట్ బైపాస్ అనేవి రెండు ఉన్నాయండి. వెస్ట్ బైపాస్ అనేది మనకి అమరావతి నుంచి గుంటూరు అనేది చేరుకోవచ్చండి. అలాగే ఈస్ట్ బైపాస్ అనేది భవానీపురం మీదుగా గొల్లపూడి, హైదరాబాద్ చేరుకోవచ్చు అనమాట. సో చుట్టూ అంతా కూడా మంచి ప్రైమ్ లొకేషన్స్ అండి. ఈ ప్రైమ్ లొకేషన్స్ మధ్యలో ఈ ప్రాపర్టీ అనేది మనకి బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. అలాగే 200 ఫీట్ హైవేకి మరియు రింగ్ రోడ్ కూడా చాలా దగ్గరగా వస్తుందండి. సో కేవలం 37 లక్షల ఆర్పీ ప్రైస్కే సేల్కి అనేది వచ్చిందనమాట. ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అనమాట. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.